ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి పదిహేడు పోలింగ్ స్టేషన్, ఆరు గ్రామ పంచాయతీల్లో ఆరు గ్రామ పంచాయతీల్లో గల మొత్తం పదిహేడు చో పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. పదిహేడు పోలింగ్ కేంద్రాలు కూడా తొమ్మిది ప్రదేశాల్లో ఉన్నాయన్నమాట. తొమ్మిది లొకేషన్స్లో పదిహేడు పోలింగ్ బూత్లు ఉన్నాయి. సో దానికి అనుకూలంగానే మనం సఫిషియెంట్గా దాన్ని మూడు రూట్ల కింద డివైడ్ చేశారు. సో మూడు రూట్లలోనూ తర్వాత అయితే ప్రతి పోలింగ్ స్టే కేంద్రం వద్ద కూడా ఒక సిఐ స్థాయి అధికారి, రూట్ సూపర్విజన్కి డిఎస్, మూడు రూట్లకి ముగ్గురు డిఎస్పీలు నియమించడం జరిగింది. అలాగే మొత్తంగా మనం ఏడు వందల మందితో ఏడు వందల మందితో మనం ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం అయింది.
సార్, ఈ తిరుపతి వన్ సెవెన్ వన్ ఫైవ్ sir?
ఏదండి?
పది పోలింగ్ కేంద్రాలు one five one seven one seven
One seven polling stations seventeen seventeen stations కూడా నైన్ లొకేషన్స్లో ఉన్నాయి.
sir. Okay. ఎటువంటి ఏమైనా అల్లర్లకు పాల్పడితే ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
చాలా కఠినంగా వ్యవహరిస్తామండి. సో ఎలక్షన్ అనేది స్వేచ్ఛాయుత వాతావరణంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్కి మేము అన్ని ఏర్పాట్లు తీసుకున్నాం. పోలింగ్ సందర్భంగా ఎవరైనా అత్యుత్సాహం ప్రదర్శించినా కానీ దానికి తగ్గట్టుగానే వాళ్ళు ఎంత ప్రదర్శిస్తారో దానికి తగ్గట్టుగానే మేము కూడా వాళ్ళపై ప్రతిచర్య తీసుకుంటాం.
ఏజెంట్లు ఎంతమంది ఇచ్చారు సార్?
ఏదండి?
ఏజెంట్లను.
అవి మాకు సంబంధం ఏంటి ఏజెంట్లు?
అవును. అవునా సార్.